ఐక్యతను చాటాలి. adilabad ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దౌర్జన్యాలు తక్షణమే ఆగాలని, ఇస్కాన్ ప్రతినిధి చిన్మయ కృష్ణ దాస్ను అన్యాయమైన జైలు శిక్ష నుంచి విముక్తి చేయాలని ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు అన్నారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో సాంఘికభావ సభ నిర్వహించారు. ఎమ్మెల్యేతో పాటు మఠాధిపతి శ్రీ యోగానంద సరస్వతి, పలువురు హిందూ సంఘాల ప్రతినిధులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ మేరకు ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో జరుగుతున్న అమానవీయ హింసలు ఆందోళనకరమని అన్నారు. దాడి ఘటనలను ఆపేందుకు అక్కడి ప్రభుత్వాలు చర్యలు తీసుకోవడం లేదని, బంగ్లా ప్రభుత్వం నిస్సహాయత కారణంగా హిందువులకు తీరని అన్యాయం జరుగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో గోపాలకృష్ణ పీఠాధిపతి, హిందూ సంఘం నాయకులు. ఎంఎం news, Adilabad.
और अन्य को मैं का मैं
గారు వచ్చి ఈ సమావేశాన్ని ఉద్దేశించి ప్రారంభోపన్యాసం చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాను.
हिंदू उत्सव समिति के अध्यक्ष श्री हनुमान जी, भारतीय जनता पार्टी की वरिष्ठ नेता सुहासिनी जी, वरिष्ठ नेता भाजपा के विजय कुमार जी, मोहन जी तथा भाजपा का जिला अध्यक्ष और आप सभी को मैं अभिवादन करता हूं। आज की
नहीं हुए, यूनाइटेडली नहीं रहे तो हमारी भी हालत बहुत खराब होने वाली है आने वाले भविष्य में। इसलिए मैं सभी हिंदू भाई बहनों से निवेदन करती हूँ कि हमें एकजुट रहना चाहिए। और।
ఈ సమావేశంలో మనమందరం కేవలము బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి విషయాలు, మరి వాటికి ఉన్నటువంటి పరిష్కార మార్గాలు, వాళ్ళకి ఏ విధంగా మనం అండగా నిలబడదాం, మరి మనం ఏ రకమైన
जिस पर जिस पर पश्चिम पाकिस्तानी क्रूर सेना ने और वहां के राजनीतिज्ञों ने उन्नीस सौ इकहत्तर पे आक्रमण कर वहां की जनता का दमन किया। वहां की जनता को के ऊपर वकील मिल जाता है, वो भी छोटा मोटा नहीं, कपिल सिब्बल जैसा, मनु सिंघवी जैसा, और ऐसे कई कई वकील मिल जाते हैं और रात को आतंकवादी पहुंचने से पहले कोर्ट में पहुंच जाते हैं और उसकी मदद करते हैं। लेकिन बांग्लादेश में साधारण वकील न मिलने किया, लेकिन वे सब भूल गए क्योंकि वे एहसान फरामोश है और वहां के बड़े संत को उन्होंने जेल में डाल दिया और उनका वकील जो पैरवी कर रहा था उसको गोली मार दी है। आज वो अपने जीवन का संघर्ष कर रहे हैं। उस महात्मा को वहां के
మనమంతా కూడా సోషల్ మీడియాలో మీడియాలో గమనిస్తున్నాం. పెద్దలంతా కూడా మాట్లాడుతూ అన్ని రకాల విషయాలు మన మధ్యన మనం చర్చించుకున్నాం. బంగ్లాదేశంలో కాదు, శాంతి కాముకులమైనటువంటి మన మీద ప్రపంచమంతా బాగుండాలని కోరుకునే వాళ్ళం మనం. ఎవరికి ఎక్కడ హాని తలపెట్టే వాళ్ళం కాదు. ప్రకృతిని ప్రేమించే వాళ్ళం. మనతో పాటు పక్కవాడు కూడా సుఖంగా ఉండాలని కోరుకునేటటువంటి మనకు శాంతి మంత్రం జపించడం వల్ల వాళ్ళకు అర్థం కాక అక్కడక్కడ ఈ రకమైనటువంటి ఆలోచనలు వస్తున్నాయి. ఇంతకుముందు కొందరు వక్తలు మాట్లాడుతూ ఒక మాట మాట్లాడింది, బంగ్లాదేశ్ ని అక్కడ జరుగుతున్నటువంటి హిందువులపై దాడులని అవసరమైతే నరేంద్ర మోడీ గారు కొన్ని చర్యలు తీసుకోవాలని. నరేంద్ర మోడీ గారు కన్నెర్ర వేసే రోజు ఎక్క దూరం లేదు. బంగ్లాదేశ్ ఒక అల్టిమేటం ఇచ్చిండ్రు. అంతర్జాతీయ వ్యవస్థ ఉన్నది కాబట్టి కొంత సంయమనంతో శాంతియుతంగా అక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారాన్ని మీకు మీరుగా సరిదిద్దుకొని చేసుకున్నటువంటి తప్పును మీరు సరిదిద్దుకోండి అని కొంత సంకేతం ఇవ్వడానికి చేయాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనం చేస్తున్నాం. యా బంగ్లాదేశ్ అనేది భారతదేశానికి చిటికెన వేలుతో సమానం. ఒక గంట భారత సైన్యం సమయం ఇస్తే బంగ్లాదేశ్ వాళ్ళంతా కూడా చేతులెత్తేసి మీ దేశంలో మేము కలుస్తున్నామని చెప్పడానికి పది నిమిషాల సమయం సరిపోతుంది. ఆ రోజు ఎక్కువ దూరం లేదు. మార్పు అనేది వాళ్ళ లోపలికి రాకపోతే ఆ రోజు ఎక్కువ దూరం లేదు. కానీ కొన్ని విషయాలు మనం ఆలోచించాలి.
సహజంగా హిందువులపై దాడులు జరుగుతున్నాయంటే దానికి సంఘీభావంగా ప్రకటి సంఘీభావం ప్రకటించాలి, మనమంతా కూడా తరలి రావాలంటే సహజంగా దురదృష్టమో ఏమో తెలియదు కానీ అది ఎక్కడ బీజేపీ మీటింగ్ అయితే కాదు కదా అని ఒక్కొక్కడికి ఆలోచన వస్తుంది, ఇంకొకరికి ఇంకొక రకమైనటువంటి ఆలోచన వస్తుంది. ఈ రోజు నేను adilabad ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఏ మూలకైనా హిందువుల మీద దాడి జరిగిందని తెలిస్తే నేను క్షణాలలో పోతా కానీ కాంగ్రెస్ కు ఓటేసిండా, కమ్యూనిస్ట్ కు ఓటేసిండా, టిఆర్ఎస్ కు ఓటేసిండా, బీజేపీకి ఓటేసిండా అని నేను ఆలోచిస్తానా? హిందువు కూడా ఆ రకమైనటువంటి ఆలోచన రావాలా? రాజకీయాలు చేసేటప్పుడు రాజకీయాలు జరగని, కానీ హిందువుల మీద ఎక్కడ దాడి జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా జరుగుతున్నటువంటి పరిస్థితులను మనం ఒక్కసారి బేరీ చేసుకోవాలా? ఏ రకంగా మిగతా వాళ్ళు వ్యవహారాలు చేస్తా ఉన్నారు, మనం ఏ రకంగా వ్యవహారం చేస్తా ఉన్నాం? మనకు జాలి ఎక్కువ. ఒకడు వచ్చి మన ఇంట్లో దొంగతనం చేసిండు, భార్యాభర్తలు ఇద్దరు ఇంట్లో వండుకొని ఉన్నారు. ఆఖరికాడు పోయేటప్పుడు తెలియంది మన ఇంట్లో ఉన్నటువంటి బంగారం పైసలు అన్ని కూడా ముల్లె కట్టుకున్నాడు. గోడెక్కి పోయేటప్పుడు మనకు తెలిసి పోయి ఆ దొంగ కాళ్ళు పట్టుకున్నాడట. ఆ దొంగ కాలు పట్టుకొని ఇంకే ప్రయత్నం చేసిండు. ఆ దొంగకు అర్థమైంది, అరే వీళ్ళిద్దరు భార్యాభర్తలు కలిసి నన్ను నిగ్గుతున్నారు, ఒక కాలు బయటకెత్తే చాలు నేను గోడ దూకి వెళ్ళిపోతా, ఇక ఏమైనా చేయాలని ఆయనకు అర్థమైందట. వాడు ఏం చేసిండు తెలుసా? అన్నా నువ్వు ఏడైతే నన్ను పట్టుకున్నావో నా కాలుకు పుండైందన్నా అని గట్టిగా అంటారే, పాపం కాలుకు పుండైందట, నొప్పిందట అని ఆయన కాలింత పెట్టిండట. కాలింత పెట్టంటాడు, గోడ దూకిండు, ఉన్న బంగారం అంతా ఎత్తుకొని పోయిండు. అంటే మన ఆలోచన ఎట్లుంటది? జాలి, పాపం. ఎవడైతే తప్పు చేస్తో వాడి మీద కూడా మనం జాలి చూపేటటువంటి పరిస్థితి వస్తే మనం ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి మనం అందరం కూడా ఐక్యతగా ఉన్నాం, ఐక్యతగా ఉన్నాం, ఇంకా ఉండాల్సిందిగా. అదేవిధంగా మనం కోరుకున్నటువంటి అక్కడ బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి ఈ సందర్భంగా కూడా కొన్ని వ్యవస్థలకు చెప్పదలుచుకున్నాం. ప్రపంచంలో ఎక్కడో జరిగేటటువంటి